అందరికీ ప్రైజ్లాడండి. నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలు, అపజయాలు, తృణీకరణలు నిన్ను బాధిస్తూ ఉన్నాయా? నీవు నిట్టూర్పులు విడిచి మొరపెడుతున్నప్పుడు దేవుడు నీ మొరను వింటున్నారో లేదో అని సందేహిస్తున్నావా? దేవుడు నిశ్చయంగా నీ మొరను వింటున్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో బాధపడుతున్నప్పుడు వారు నిట్టూర్పులు విడిచి దేవునికి మొరపెట్టారు. అప్పుడు దేవుడు వారి మొరను విని, వారిని చూచి, వారి యందు లక్ష్యం ఉంచి ఐగుప్తు దేశంలో నుండి విడిపించి విశాలమైన మంచి దేశానికి, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించడానికి దిగివచ్చున్నారు. అలాగే దేవుడు నిన్ను కూడా చూస్తూ ఉన్నారు. నీ నిట్టూర్పులైనా వింటున్నారు. నీ కష్టాల్లో నుండి విడిపించి ఆశీర్వాదకరమైన జీవితంలోకి నిన్ను నడిపించబోతా ఉన్నారు.